Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి బిగినర్స్ ఉక్కుపట్టి కాజాపట్టి వేసేప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేస్తారో అనేది క్లాస్ అనమాట. ప్లీజ్ don't skip అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేయండి, మిస్టేక్స్ వీడియోస్. అయితే ఇక్కడ వచ్చేసి నేను ఉక్కుపట్టి కాజాపట్టి వేస్తున్నాను కదా, ఇది లెంత్ వచ్చేసి ఒక వెడల్పు 2 or 2.5 inch వెడల్పు ఉండేట్టు చూసుకోండి. సో ఇక్కడ పైన కింద కూడా ఫోల్డ్ చేసేసి స్ట్రైట్గా స్టిచ్ అనేది వేయండి. ఓకే, సో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మీరు ఇలా ఫోల్డ్ చేస్తారు కదా, ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది వేస్తారు. ఇక్కడే మీరు చేసే మిస్టేక్ అనమాట. సో ఇక్కడ మీరు ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనం వేసిన స్టిచ్ అనేది ఇలాగ కనిపించాలన్నమాట. మనకి ఇలాగ కనిపించినప్పుడే మనకి స్టిఫ్గా స్టిచ్ అనేది వేసుకుంటే నీట్గా వస్తుంది. కానీ అలా చేయరండి. సో డైరెక్ట్గా ఎటు పడితే అటు స్టిచ్ అనేది వేసేస్తూ ఉంటారు. సో దానివల్ల మనం స్టిచ్ వేసిన తర్వాత మన అవుట్ఫిట్ అనేది అవుట్లుక్ వచ్చేసి
నీట్గా కనిపించదు. సో చూసుకోండి. ఓకే,
సో ఇలాగ వేసిన తర్వాత మీరు ఇంకో స్టిచ్ అనేది వేస్తారు కదా, ఇక్కడ మనకి ఫినిషింగ్ నీట్గా కనిపించాలి అంటే కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. లేదు అనుకుంటే ఇలాగా స్టిచ్ వేసిన తర్వాత మనకి అవుట్లుక్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. సో ఇది మనకి మెయిన్గా పైన కనిపిస్తుంది. కాజా పట్టి అయితే లోపలికి వెళ్ళిపోతుందండి, ఉక్కు పట్టి కాబట్టి మనకి మెయిన్గా పైకి కనిపిస్తుంది. సో ఇలాంటి మిస్టేక్స్ అవుతాయి కాబట్టి నేను ఆపోజిట్ క్లాత్ అనేది తీసుకున్నాను మీకు వేరియేషన్ తెలియడం కోసం. ఓకే, సో ఇక్కడ వచ్చేసి అలాంటి మిస్టేక్స్ అనేవి చేయొద్దు. ఇక్కడ నేను కాజా పట్టి చూపిస్తున్నాను. కాజా పట్టికి ఎప్పుడూ కూడా ఇలాగా ఒక పావించు మెజర్ ఫోల్డ్ చేసేసి స్ట్రెయిట్గా స్టిచ్ అనేది వేయండి. ఓకే, సో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మీరు సేమ్ యాజ్ it is అండి. కాకపోతే మనం ఈ కాజా పట్టి కుట్టేప్పుడు బ్యాక్ సైడ్ నుండి కుట్టాలన్నమాట. అంటే రాంగ్ సైడ్ ఉన్న క్లాత్ సైడ్ ఈ బెల్ట్ అనేది పెట్టాలన్నమాట. సో అది కూడా రాంగ్ సైడే ఉండాలి. ఓకే, సో ఇలాగా పైన కింద ఫోల్డింగ్ అనేది రావాలి. స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసి డైరెక్ట్గా పైన మనం వేసిన కుట్టు పైన మనం స్టిచ్ అనేది వేస్తాం. ఈ క్లాత్ని ఏదైతే ఉందో ఇది ఫోల్డింగ్ చేసేసి మినిమం ఫోల్డింగ్ చేసినప్పుడు మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది రావాలి. సో దేనివల్ల అంటే ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా రావడం వల్ల మనకి నెక్ అనేది కొద్దిగా ఫ్రంట్ నెక్ బ్రాడ్గా వస్తుందన్నమాట. లుక్ చాలా బాగా కనిపిస్తుంది. సో ఇది కాకుండా మనం డైరెక్ట్గా ఇలాగ పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేస్తూ ఉంటారు చాలామంది బ్లౌజ్లకి, మీరు అబ్జర్వ్ చేయండి ఇలాగ వస్తుందన్నమాట. ఇలా చేయడం వల్ల మనకేంటంటే ఇక్కడ ఒక పావించు మెజర్ అనేది మనము తీసుకున్నాం కదా ఎక్స్ట్రా, సో ఆ పావించు అనేది మనకి ఇంకో పావించు కలుపుకొని హాఫ్ ఇంచు ఫోల్డింగ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. దానివల్ల మనకి నెక్ మొత్తం టైట్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో మనకి నీట్గా రౌండ్ షేప్ అనేది మనం ఎంత రౌండ్గా కట్ చేసినా కూడా ఈ మిస్టేక్ వల్ల మనకి టైట్గా పట్టేసినట్టు వస్తుంది నెక్. సో అలాంటి మిస్టేక్స్ చేయకండి. ఓకే, మనకి గ్యాప్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఉండేట్టు మీరు కుట్టు వేసేసుకున్నారనుకోండి నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా ఫోల్డింగ్ చేసేప్పుడు, అలాంటివి కూడా ఈజీగా ఫోల్డింగ్స్ అలా పెట్టేస్తారనమాట. సో నీట్గా ఫోల్డింగ్ అనేది కనిపించకుండా ఇలా ఫోల్డింగ్స్ నీట్గా లోపలికి ఫోల్డ్ చేసేసి పెట్టేసుకున్నారనుకోండి, మీరు బోటిక్లో కుట్టినట్టుగా నీట్గా వస్తుంటాయి. చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి కంపల్సరీ చూసుకోవాలండి, ఎవరు చెప్పరు. Okay, thank you.